Food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ వచ్చేసి తాటి రొట్టె అండి. తాటి రొట్టె అంటే తాటికాయల నుంచి రెసిపీ అనేది కుక్ చేసుకుంటాం. తాటికాయ రసాన్ని తీసుకుని ఈ రొట్టెని ప్రిపేర్ చేసుకుంటాం. ఈ తాటికాయలు అనేవి సీజన్ వైజ్గా దొరికే కాయలండి. ఈ టైంలోనే ఈ తాటికాయలు అనేవి దొరుకుతూ ఉంటాయి. చాలామంది కొత్తగా వంట నేర్చుకునే చిన్నపిల్లలకి ఈ తాటికాయ గురించి తెలియకపోవచ్చు. ఈ రెసిపీ అనేది ఛానల్కి వెళ్ళి వీడియో ఓపెన్ చేసి చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. టేస్టే కాదు, హెల్త్కి చాలా మంచిది. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి వీడియో ఓపెన్ చేసి క్లియర్గా చూడండి, అర్థమవుతుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. అలాగే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.